నా పేరు లెల్లెల బాలకృష్ణ. నేను సామాజిక ఉద్యమ కార్యకర్తను, రాష్ట్ర ఆర్గనైజర్ను, హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రం తెలంగాణ చౌక్, ఇక్కడ మేము 197 సంవత్సరాల మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సభలను ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ప్రధానంగా 197 ఏళ్ల జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంగా మేమందరం ప్రజా సంఘాల వాళ్ళందరం కూడా శపథం పూనుతున్నాం. ఎందుకంటే నేడు భారతదేశంలో రాజ్యాంగం పెను ప్రమాదంలో వస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి భారతదేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి కులాలకు మతాలకు అతీతంగా భారతదేశం లౌకిక ఒక ఐరావతంలాగా ప్రపంచంలోనే ప్రపంచ దేశాలకు ఒక భారతదేశం ఒక దిక్సూచిగా ఉండే విధంగా ఉన్నటువంటి దేశాన్ని ఈ గత 10 ఏళ్ల నుంచి bjp ప్రభుత్వం ఒక మత మారణహోమాన్ని సృష్టిస్తూ కులాలకు మతాలకు పెద్ద ఎత్తున విభజన తీసుకొస్తూ ఈరోజు కార్పొరేటీకరణ శక్తులతోకి రాబందులాగా ఈ దేశాన్ని మొత్తం కూడా కాకులను కొట్టి గద్దలకు పెట్టే విధంగా కార్పొరేట్ సంస్థలను పెంచి పోషిస్తూ పేదవాళ్లకు అధిక ధరల పేరుతోటి మొత్తం కూడా నడ్డి విరిచేటువంటి పద్ధతిలో ఇలా bjp ప్రభుత్వం ఉన్నది. ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలను పక్కదో పట్టించడం కోసం మతం పేరుతో, దేవుని పేరుతో, దేవతల పేరుతో ఈరోజు పక్కదో పట్టిస్తున్నది. ఇట్లాంటి విషయాలను ప్రజల్లోకి వెళ్లి ప్రజల చైతన్యం ద్వారా ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని రచించుకోవాలంటే, రిజర్వేషన్లు నిలబడాలంటే, పేదవాళ్లకు సమానమైనటువంటి విద్య, వైద్యం అందుబాటులో రావాలంటే వాళ్ళు ఇచ్చినటువంటి బూటకపు వాగ్దానాలు ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, 15 లక్షల మందికి 15 లక్షల నగదు అకౌంట్లలో వేస్తామన్నారు. అన్ని అభూత కల్పనలు పక్కకు పట్టించే విధంగా ప్రజలు ప్రశ్నించకుండా దేవుని పేరుతో, రామరాజ్యం పేరుతో మొత్తం ప్రజలను కూడా అక్షింతల పేరుతో పక్కదో పట్టించేటువంటి పద్ధతిలో ఇలా మతం పేరుతో దేశాన్ని విభజించే పరిస్థితి చేస్తున్నారు. ఇవన్నీ విషయాలను ప్రజల్లో తీసుకుపోయి ప్రజలను చైతన్యం చేసి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా, అదేవిధంగా ఈ దేశాన్ని కాపాడుకునే విధంగా, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని అణగారిన వర్గాలకు అన్ని అందుబాటులో వచ్చే విధంగా, రిజర్వేషన్లు కాపాడుకునే విధంగా, బీసీ రిజర్వేషన్లు అమల్లోకి వచ్చే విధంగా మేము రాబోయే రోజుల్లో ఈ దేశంలో bjp ని బొందబెట్టే విధంగా, లౌకిక ప్రజాతంత్ర కూటముల్ని గెలిపించే విధంగా ప్రజా చైతన్యం ద్వారా మేము ఈ సందర్భంగా 197 సంవత్సరాల భారతదేశ ఏది మన భారతదేశ సామాజిక ఉద్యమ నేతలు ఏదైతే ఏప్రిల్ 5వ తారీఖు నుంచి ఏప్రిల్ 14వ తారీఖు వరకు మహాత్మా జ్యోతిబా పూలే అంబేద్కర్ల జయంతిల సందర్భంగా మేము జ్యోతిబా పూలే జయంతిల జనజాతర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ జనజాతర కార్యక్రమంలో ప్రజలను చైతన్యవంతం చేసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో bjp ని ఓడించేటందుకు మేము శపథం పూనుతున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.